దేవుడు కూడా అంతే. కొన్నిసార్లు దేవుని మాట వినలేదనుకోండి, ఆయన సంతోషపెట్టలేకపోయాం అనుకోండి, ఆయన ఘనపరచలేకపోయాం అనుకోండి, నీ కొరకు సిద్ధం చేసింది వెళ్ళిపోద్ది. ఎవడికో వెళ్ళిపోద్ది. రేకాబు, రేకాబు, రేకాబు. మీరు ఆశ్చర్యంగా ఈ మాట మీ గుండెలో రాసుకోవాలి. రేకాబు, రేకాబు. మరలా చెప్తున్నాను నేను, రేకాబు. ఎందుకనంటే ఏర్పాటు చేయబడిన గోత్రములో వీళ్ళెవరూ మనకు కనబడరు. చెప్పాను నేను మీకు, క్రీస్తుకు పూర్వం 588వ సంవత్సరంలో ఐగుప్తు నుండి యెరూషలేమునకు సహాయముగా వచ్చిన వారు. ఇక అక్కడే ఆగిపోయారు వారు, అక్కడే ఆగిపోయారు. వారిలో మనం చూసిన గొప్ప విషయాలు ఒకటి ఒకటి నేను నిమిషాల్లో చెప్పి వెళ్ళిపోతాను, మీరు కొంచెం గమనించాలి ప్రియులరా. మొదటిది, దేవుడు వారితో ప్రమాణము చేయడానికి కారణం, ప్రవక్త యిర్మీయాతో చెప్పి, నేను వారిని నా సన్నిధిలో ఉంచుతున్నాను, నా దగ్గరే ఉంటారు, నాతోనే ఉంటారు, నా సన్నిధిలోనే ఉంటారు. వారి వంశం రేకాబు, తర్వాత వారి కుమారుడు యెహోనాదాబు, ఆ తర్వాత వారి కుమారులు, వారి కుమారులు, వారి కుమారులు, వీళ్ళందరూ కూడా నా సన్నిధిలో ఉండక మానరు, నన్ను సేవించక మానరు, నన్ను ఆరాధించక మానరు, నన్ను ఘనపరచక మానరు, నేను వారిని ఆశీర్వదించక మానను. ఆమెన్ చెప్పొచ్చుగా, ఆమెన్ చెప్పొచ్చుగా, హల్లెలూయా. మొదటి అద్భుతమైన లక్షణం వారిలో, రేకాబు వంశీయులలో దేవుడు మెచ్చుకునే ఒక గుణం ఏంటంటే వారు సమర్పణ కలిగిన వారు. మొదటిది ఏం కలిగిన వారు? సమర్పణ, సమర్పణ, సమర్పణ. క్రైస్తవ జీవితానికి చాలా అవసరం ఇది, చాలా అవసరం. సమర్పణ జీవితం చాలా అవసరం. చాలామంది ఈ సంగతిలో మేము ఎరిగిన వారు అన్నట్టుగా మున్సిపల్లో కూర్చొని ఉన్నారు. మనం తెలుసు అన్నట్టుగా నటిస్తాం తప్ప తెలిసింది ఏముండదు. నేను 30 సంవత్సరాల నుంచి చదువుతున్నాను బైబిల్, ఇంకా ఏం అర్థం కావట్లే. 30 సంవత్సరాల నుంచి చదువుతున్నాను బైబిల్. బైబిల్ స్కూల్ ఉంది, పాస్టర్ గారిని తయారు చేస్తున్నాను, పాస్టర్ గారికి పాస్టర్ గారిని. నాకు ఇంకేం అర్థం కావట్లే, అర్థం కాదు కూడా. మహాగ్రంథం ఇంత తొందరగా అర్థమైపోయేలాగుంటే 1600 సంవత్సరాలు ఎందుకు పడుతుంది ఇది రాయడానికి? ఇదేమన్నా బాహుబల 3 సంవత్సరాలు అయిపోవడానికి? ఆ పేరు వినలేదయ్యా అన్నట్టుగా చూస్తున్నారు మీరు. 1600 సంవత్సరాలు ఎందుకు పడుతుంది నాన్న? 1600 సంవత్సరాలు ఎందుకు పడుతుంది?
ఎన్నిక చేయబడిన వారికి మాట ఇవ్వకుండగా ఎక్కడో పరాయి వాళ్ళకి దేవుడు సృష్టికర్త అయిన దేవుడు ఉన్నవాడు అనువాడు, సృష్టికర్త స్థితిలయ కారకుడైన దేవుడు యిర్మీయాతో చెప్తూ అంటున్నాడు, యిర్మీయా ఇదిగో నేను వారిని నా సన్నిధిలో ఆశీర్వదిస్తున్నాను, నా సన్నిధిలో దీవిస్తున్నాను, నా సన్నిధిలో వారు నాతో ఉంటున్నారు. ఎందుకనంటే వారి సమర్పణ స్థిరమైనది. మొదటగా వారి సమర్పణ ఎలాంటిది చెప్పాలి? వారి సమర్పణ ఎలాంటిది? వారు తీసుకున్న నిర్ణయం ఎలాంటిది? స్థిరమైనది. కష్టము కలిగినా, నష్టము కలిగినా, బాధ కలిగినా, ఆకలి వచ్చినా, అవమానమే వచ్చినా, అపజయమే వచ్చినా, ఇబ్బంది అయినా కానీ సమర్పణలో నుంచి వారు బయటికి తప్పుకోలేదు. వారు తీసుకున్న నిర్ణయం నుంచి బయటికి వెళ్ళిపోలేదు. కొంచెం ఆలోచిస్తే ఏంటి వారు తీసుకున్న అద్భుతమైన సమర్పణ నిర్ణయం అంటే, దేవుడు ఈ రేకాబు యెహోనాదాబు వారి యొక్క సంతతిని పరీక్షించడానికి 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 వారికున్న విశ్వాసం, వారికున్న భక్తి, వారికి దేవునితో ఉన్న బంధం, వారికి దేవునితో ఉన్న సంబంధాన్ని పరీక్షించడానికి ప్రవక్త అయిన యిర్మీయాను దేవుడు వాడుకుంటూ అంటాడు, యిర్మీయా అర్జెంటుగా నీవు రేకాబు కుమారుడైన యెహోనాదాబు సంతతి వారి దగ్గరికి వెళ్ళు. వెళ్ళి నువ్వేం చేయాలి అని అంటే వారందరినీ మందిరంలోనికి తీసుకురా, మందిరంలో ఈ ప్రక్కనున్న గదిలో వారిని కూర్చోబెట్టు. అక్కడ నుంచి రేకాబు వంశానికి చెందిన పెద్దలు ఉన్నారు చాలామంది, వాళ్ళను కూడా తీసుకురా. వాళ్ళ వంశంలో ఎంతమంది పెద్దలు ఉన్నారు వాళ్ళను కూడా తీసుకురా. ఇప్పుడు వాళ్ళకు ఒక పరీక్ష ఏంటో తెలుసా? వాళ్ళకి పరీక్ష చాలా ఖరీదైన మద్యమును తీసుకొని వచ్చి వాళ్ళ ముందు పెట్టు. అయ్యి బాబోయ్, అలాగనేసరికి మా వాళ్ళకి అప్పుడే ఉంటారు కదా చాలామంది ప్రియులు ఉంటారు కదా. నిన్నే భీమవరంలో ఇద్దరు అమ్మాయి అబ్బాయి స్కూటీ మీద వెళ్ళారు. సోషల్ మీడియాలో చూడలేదా? ఆహా, అలవాట్లేదా చూడడం? ఓకే. ఆడు అక్కడ దించేసి వెళ్ళిపోయాడట. ఇద్దరు తాగారు. మీకు ఇప్పుడు వీడియో ఇస్తాను నేను. ఇద్దరు తాగారు, ఆడు వెళ్ళిపోయాడు. ఏం గొడవ అయిందో తెలియదు. ఆ అమ్మాయి హైవే రోడ్డుకి అడ్డంగా పడుకుంది. సో వీడియో ఇస్తాను మీకు, ఇప్పుడు వీడియో ఇస్తాను. అరగంట భీమవరం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకు మీరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు? సార్ రేకాబు వంశం, సార్ రేకాబు వంశం, రేకాబు కుమారుడని యెహోనాదాబు వంశం, యెహోనాదాబు మరణానంతరం వాళ్ళు వంశం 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 ఎక్కడో ఈజిప్టు నుంచి వలస వచ్చిన వారు, ఈజిప్టు నుంచి వలస వచ్చిన వారు యెరూషలేము వచ్చి అక్కడే ఉండి దేవుని కొరకు బ్రతికిన వాళ్ళు. చప్పట్లు కొట్టొచ్చు కదా దేవుని మహిమ కొరకు. దేవుని కొరకు బ్రతికిన వాళ్ళు, దేవుని కొరకు జీవించిన వాళ్ళు. దేవుడు ఎవరితో పడితే వాడితో ప్రమాణం చేయడు. ప్రతి అడ్డమైన వాడితో ప్రమాణం చేయడు దేవుడు. ప్రతి అడ్డమైన వాడితో నిబంధన చేయడు దేవుడు.
చేయడు. పరిశుద్ధుడైన రోషము కలిగిన వాడు అడ్డమైనడితో నిబంధన చేయడు. ఆయన అడ్డమైన వాళ్ళతో ప్రమాణం చేయడు. ప్రమాణం చేస్తే దేవుడు నెరవేర్చునుగాక. చప్పట్లు కొడదామా దేవుని మహిమ కొరకు. అసలు యిర్మీయాకే మతిపోతుంది. పెద్ద ప్రవక్త, రోజు ప్రజల కొరకు ఏడుస్తున్నాడు, ఉపవాసం ఉంటున్నాడు. వీళ్ళు చేసిన పాపాలన్నీ కూడా దేవుని దగ్గర చెప్పుకొని ఏడుస్తున్నాడు. అలాంటి ప్రవక్తతో అంటున్నాడు, ఇదిగో రేకాబు వంశాన్ని తీసుకురా, మందిరంలో తీసుకురా, ఈ పక్క గదిలో కూర్చోబెట్టు. రాజగది ఎలా ఉంది? రేకాబు వంశంలో ఉన్న పెద్దలందరినీ తీసుకొని వచ్చారు, కూర్చోబెట్టారు. వాళ్ళ ముందు ఖరీదైన మందు పెట్టారు. షీపు కాదు సార్, షీపు కాదు సార్. ఇంటర్నేషనల్ ట్రావెల్ ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. నేను కూడా వెళ్ళాను. నేను ఆఫ్రికా వెళ్ళినప్పుడు 14 గంటలు ఫ్లైట్లో కూర్చున్నాను. నేను జోహన్నస్బర్గ్లో ఇంచుమించు ఒక 45 దినాలు ఉన్నాను నేను. స్తోత్రం కలుగును గాక. 14 గంటల ఫ్లైట్లో మనకు కావాల్సిన లేబుల్ అన్నీ ఇస్తారు. రెడ్ లేబుల్ ఉంటుంది, గ్రీన్ లేబుల్ ఉంటుంది, వైట్ లేబుల్ ఉంటుంది. మీరు కువైట్ బహుశా 4.5 గంటలు దిగిపోయి ఉంటారు. అమెరికా 19 గంటలు నాన్ స్టాప్. హల్లెలూయా. సింగపూర్ 5 గంటలు, మలేషియా 5 గంటలు, ఆస్ట్రేలియా 19 గంటలు. వినాలి జాగ్రత్తగా. ఒక గొప్ప పరీక్ష వీళ్ళకి. దేవుడు పక్కన ప్రమాణం చేశాడు. యిర్మీయాతో అంటున్నాడు, యిర్మీయా, రేకాబు కుటుంబం, రేకాబు కుమారుడని యెహోనాదాబు వారి సంతతి నా సన్నిధిలో ఉంటున్నారు, నా సన్నిధిలో ఆశీర్వాదం పొందుతున్నారు, నా సన్నిధిలో వారు దీవించబడుతున్నారు. యిర్మీయా తల కొట్టేసుకుంటున్నాడు. మరి ఏర్పాటు చేయబడిన వాళ్ళందరూ ఎక్కడుంటారు? అడ్రస్ లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి పైన ఎక్కిస్తానంటున్నావు దేవుడా, ఏమేమవుతారు? చెప్తా జాగ్రత్తగా ఈయనన్నాడు. ఇశ్రాయేలీలో పక్కన నిలబెట్టాడు, రేకాబు వంశాన్ని పక్కన నిలబెట్టాడు. ఏర్పాటు చేయబడిన ఇశ్రాయేలీలలో లేని సద్గుణాలన్నీ కూడా రేకాబు వంశంలో కనబడుతున్నాయి. చప్పట్లు కొట్టొచ్చు కదా దేవుని మహిమ కొరకు. ఓ హల్లెలూయా. ఏంటి అని అంటే, ఖరీదైన మద్యాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ ముందు పెడితే 6వ వచనం 35:6లో ఏమన్నారు తెలుసా? చాలా అద్భుతం. 35:6లో ఏమన్నారు తెలుసా వాళ్ళు? యిర్మీయా గ్రంథం 35:6వ వచనంలో అంటున్నారు, రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షరసము త్రాగకూడదని మా పితరులు మాకు ఆజ్ఞాపించారు. చప్పట్లు కొట్టండి దేవుని మహిమ కొరకు, బిగ్గరగా కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. మా పితరులు మాకు చెప్పారు, మా పూర్వీకులు మాకు చెప్పారు. ఏమనో తెలుసా? ఏమనో తెలుసా? ఎప్పటికైనా మీరు ఇదిగో ఆయన సన్నిధిలో మీరు ఉండాలి అని అంటే, ఆయనతో మీరు ఉండాలి అని అంటే, ఆయన ఆశీర్వాదాన్ని పొందాలి అని అంటే, ఆయన ప్రక్కన కూర్చోవాలి అని అంటే, ఓ హల్లెలూయా. మా పితరులు బోధించారు మాకు, మా పితరులు మాకు చెప్పారు. ఏమని తెలుసా? ఎప్పటికైనా మీరు ద్రాక్షారసమును తాగకూడదని.
అప్పుడే వాళ్ళు సమర్పించేసుకున్నారట దేవునికి. ఏమని? ఇక ఎప్పటికీ మేము ఇది మేము ముట్టము, ఫంక్షన్లో కూడా ముట్టము, పెళ్ళిళ్ళలో కూడా, దినములో కూడా, పుట్టినరోజులో కూడా అని అనుకుందాం సార్. వాళ్ళ గొడవ ఎలాగుండా మన గొడవ చెప్పుకుందాం. స్తోత్రం చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా. చచ్చిపోతున్నారు బిడ్డ చాలామంది, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, జీవితాలు నాశనం అయిపోతున్నాయి, బ్రతుకులు నాశనం అయిపోతున్నాయి. అవసరమైతే అది వద్దని మేమంటే మమ్మల్ని కూడా చంపేసేలా ఉన్నారా? ఏ క్రైస్తవ్యం అంటే అంత ఈజీనా? పరలోకం అంటే అంత తేలిక? అదేమన్నా అంతర్వేది తిరణాలా? అందుకే మూసేసుకున్నాను. నాకు అర్థం కాదు. అందుకే ఇలాగుంటుందని ఆయనే డిజైన్ చేసుకున్నాడు దాన్ని. సామెతల గ్రంథం 8:31లో ఆయన కలుగు చేసిన పరలోకము.